అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము.
కొంచెం గట్టిగా లోపల పెట్టింది చూపించు.
ఎక్కువ స్వీట్ ఉండదు, చాలా మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ముందుగా ఈ స్వీట్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. అందులో ఒక పావు కప్పు దాకా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని ఒక చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకున్నారంటే ఇంకా గుల్లగుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఇలా పిండి మనకి గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలి. అంతవరకు నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. పిండి ముద్ద మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ సాఫ్ట్గా మెత్తగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో తడుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత లిక్విడ్ లాగా అయిపోతుంది. అప్పుడు దీన్ని వడకట్టుకోవాలి. బెల్లంలో నలకలు ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే వడకట్టుకుంటే పోతాయి. ఇలా వడకట్టుకున్న తర్వాత బెల్లం వాటర్ అంతా దగ్గరగా అయిపోయి కొంచెం చిక్కగా ఉండాలి. మనకి తేనె కనుక ఎలా పట్టుకుంటే బంక బంకగా తెలుస్తుందో అలా చేతికి టచ్ చేస్తే బంక బంకగా ఉంటుంది. అలా ఉంటే ఇది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకొని ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి స్టవ్ ఆఫ్ చేసి. తర్వాత పిండి ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఇదైతే నానిపోయింది. ఇలా నానిన తర్వాత పిండిని మరలా ఒకసారి బాగా కలిపేసి ఫ్లోర్ మీద ఒక షీట్ లాగా రోల్ చేసుకోవాలి. ముందుగా అయితే పిండిని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత దీన్ని ఇలా షీట్ లాగా ఒత్తుకోండి. పల్చగా ఏమీ అవసరం లేదు, కొంచెం మందంగానే ఉంటుంది. పొడి ఫ్లోర్ కానీ ఏమీ వేయక్కర్లేదు. అలానే డైరెక్ట్గా ఇలా షీట్ లాగా ఒత్తుకున్న తర్వాత పైన కొంచెం గోధుమ పిండి కానీ లేదా బియ్యం పిండి కానీ ఇలా వేసుకొని ఒకసారి వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకొని ముక్కల కింద కట్ చేసుకొని మొత్తాన్ని కలిపి మరలా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 టైమ్స్ చేయండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మరలా కొంచెం పైన పొడి ఫ్లోర్ వేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని మరలా ముక్కల కింద కట్ చేసుకొని 4 పీసెస్ని ఒకేలాగా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మరలా రోల్ చేసుకోవాలి. పల్చగా కాదు, కొంచెం మందంగా రోల్ చేసుకోవాలి. మనకి శంకర్పాలి ఉంటుంది కదా, వాటిని కట్ చేసుకోవటానికి ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోండి.
ఇలా షీట్ లాగా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేసుకొని ఈ షీట్ని ఇప్పుడు ఈక్వల్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే క్యూబ్స్ లాగా కట్ చేస్తున్నాను. మీరు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా ఏమీ వేడిగా ఉండక్కర్లేదు. మీడియంగా జస్ట్ గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ చక్కగా కాస్త పొంగినట్లుగా వచ్చి పైకి తేలుతాయి. అప్పుడు మరలా రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పీసెస్ అన్నింటినీ రెండో వైపుకి టర్న్ చేస్తూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మళ్ళీ ఇదే ప్రాసెస్లో మిగిలిన పీసెస్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక ఫ్రై చేసుకున్న వీటిని ఒక్క నిమిషం అలా ప్లేట్లో ఉంచేసి తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకంలో వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఒక 2 నిమిషాలు అలా బెల్లం పాకంలో ఉంచుకున్న తర్వాత వీటిని తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి.
బియ్యం కడిగి పెట్టాను మామ.
పాకాన్ని బాగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మైదా పంచదార లాంటివి అవసరం లేకుండా ఇలా గోధుమ పిండి బెల్లంతో పిల్లలకు అప్పుడప్పుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
కొంచెం గట్టిగా లాగుండి కింద చూపించు.
ఎక్కువ స్వీట్గా లేకుండా, జ్యూసీ జ్యూసీగా లేకుండా మైల్డ్ స్వీట్నెస్తో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.